హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈ పాటికే ఇది ఏ ఊరు అనేది మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది. ఎస్, ఇది మన ఒంగోలు అండి. నేను మొన్న జనవరిలో ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. సో అప్పుడు చిన్న goldshopping ఉంటే ఒంగోలు అయితే వచ్చాము. ఎండలు చూసారు కదా ఎంత మండిపోతున్నాయో అప్పుడే. ఇంకా వేరే ఆప్షన్ లేకుండే నాతో పాటు మా బుడ్డదాన్ని కూడా తీసుకురావాల్సి వచ్చింది. అమ్మ ఉంటే చక్కగా అమ్మ దగ్గరే వదిలేసేదాన్ని, బట్ అమ్మ కూడా ఆ రోజు వేరే ఫంక్షన్ ఉంటే ఊరు వెళ్ళిందనమాట. ఇంకా మాకు ఆ నెక్స్ట్ డే ఆ 2 డేస్కో ఏమో మళ్ళీ రిటర్న్ జర్నీ ఉంది ముంబైకి. ఇంకా అందుకని ఇంక టైం లేదని చెప్పనైతే వచ్చేసాము. మేము ఎప్పుడు ఊరు నుండి వచ్చినా ఒంగోలు అయితే రాకుండా అస్సలు రిటర్న్ జర్నీ వెళ్ళమన్నమాట. సో అది వచ్చిన స్టార్టింగ్లోనే వస్తాము, లేదంటే వెళ్ళేటప్పుడైనా ఒక్కసారైనా ఒంగోలు అయితే వస్తాము కంపల్సరీ. అది షాపింగ్ కానివ్వండి, ఫుడ్కి కానివ్వండి, రెస్టారెంట్స్కి అలా కానివ్వండి, కంపల్సరీ అయితే వస్తామన్నమాట. సో ఇప్పుడు goldshopping అయితే వచ్చాము. సో మా బాబుకి చైన్కి లాకెట్ కోసం అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ వాడికి పులిగోరు ఉండింది, బట్ అదైతే స్టోన్స్ తీసుకున్నాము. నేను gold మొత్తం నేను వరంగల్లోనే చేయించుకున్నాను అనమాట. సో అప్పుడు మేము దగ్గర లేకుండా కూడా తను చేసి పంపాడు పులిగోరు అండ్ నా హారం. సో అందుకని మేము దగ్గర లేం కదా, అది కొంచెం మిస్ కమ్యూనికేషన్ వల్ల పులిగోరు అయితే స్టోన్స్ది చేసి పంపించాడు అనమాట. ఇంకా అదేంటంటే స్టోన్స్ ఊడిపోయాయి అండ్ కింద ముత్యం లాగా వస్తుంది కదా, సో అది కూడా పోయిందనమాట. ఇంకా అందుకని అది ఎక్స్చేంజ్ చేసి ఏదైనా దేవుడిది లాకెట్ తీసుకుందామని అయితే అనిపించింది. సో అక్కడ చూశాను, బట్ నాకు పెద్దగా ఏం నచ్చలేదు. సో నాకేమనిపించిందంటే నేను మా బాబుని వారణాసిలో ఉన్నప్పుడు కన్సీవ్ అయ్యాను అనమాట. సో ఇంకా నాకు శివయ్య లాకెట్ తీసుకోవాలనిపించింది, గుర్తుగా ఉంటుంది సింబాలిక్గా కూడా అని చెప్పని. ఇంకా శివుని లాకెట్స్ అయితే వెతికాను, బట్ నాకు అక్కడ ఏమీ నచ్చలేదు. సో ఇక్కడ ఏంటంటే మా పాత గోల్డ్ని అదే మిషన్లో పెట్టి గ్రామ్స్ చూస్తారు కదా, సారీ గ్రామ్స్ కాదు, ప్యూరిటీ చూస్తారు కదా, ఆ మిషన్లో పెట్టి అయితే చెక్ చేసి చూపిస్తున్నారు. సో పులిగోర అయితే 916 అండ్ చిన్న పాపది ఒక చిన్న రింగ్ ఉంటే ఇది ఇప్పుడు పట్టట్లేదులే అని చెప్పని అది కూడా వేసామన్నమాట. సో ఆ రోజు gold రేట్ వచ్చేసి 7800 సంథింగ్ ఉండింది. సో ఇంకా అక్కడైతే ప్యూరిటీ చెక్ చేస్తున్నారు. ఫస్ట్ లలితాకే ఎందుకు వచ్చాము అంటే నేను ఆల్రెడీ ఇక్కడ షాప్ చేసున్నాను, అందుకే ఫస్ట్ లలితాకైతే వచ్చాము. నా డైమండ్ రింగ్ కూడా ఇక్కడే తీసుకున్నాము. సో నాకు కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది ఇక్కడ, అందుకని ఫస్ట్ లలితాకు వచ్చామన్నమాట. సో ఇక్కడ నాకు నచ్చిన మోడల్స్ అవేమీ లేవు. ఇంక అందుకని నెక్స్ట్ ఆప్షన్ ఆభరణంలోకి అయితే వెళ్ళాము. ఆభరణంలో కూడా నేను ఇంతకుముందు షాప్ చేసున్నాను. మా దర్శిత్కి చైన్ కానీ రింగ్స్ కానీ కొన్ని అక్కడ తీసుకొని ఉన్నామన్నమాట. అక్కడ కూడా కొంచెం ఐడియా ఉండింది. సో సెకండ్ ఆప్షన్ అయితే అది పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పులిగోరు కింద మువ్వ కూడా ఊడిపోయింది. I mean ముత్యం అండ్ స్టోన్స్ కూడా పోయాయి అనమాట. అందుకని ఇంకా ఎక్స్చేంజ్ చేయాల్సి వచ్చింది, లేదంటే ఉంచేసే వాళ్ళము. అండ్ లలితాలో ఇంకోటి ఏంటంటే మన ఓల్డ్ gold ప్యూరిటీని మన ముందే చెక్ చేసి చెప్తారనమాట. సో అన్ని చోట్ల ఇలా ఉండదనుకుంటాను. సో ఇక్కడైతే నాకు బాగా అనిపిస్తుంది.
చేసుకోవాలి.
లేకపోతే అవన్నీ నల్లంగా పోతాయి, పనికి రాకుండా పోతాయి.
అయ్యో!
నువ్వు సెలక్షన్ అంతే.
నువ్వు ఓకే అనుకున్న తర్వాత వెళ్ళి
బౌల్ ఇటు.
బౌలేమ్మా అంకుల్కి బౌల్.
అది ఏది తీసుకుందాం ఇప్పుడు?
జింగ్
ఆ బాక్స్.
చూడు నీ ఇష్టం.
చూశారు కదా, మా ఓల్డ్ gold అయితే ఎస్టిమేషన్ వేసి ఇచ్చారు. అండ్ మీకు ఐటెం నచ్చింది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇచ్చిన పాత గోల్డ్ని కరిగిస్తారనమాట. అప్పటి వరకు కరిగించరు. మనం ఐటెం సెలెక్ట్ చేసుకొని ఓకే అన్న తర్వాతనే ఐటెంని అయితే కరిగిస్తారు. ఇంకా సర్లే వేరే చోట కూడా చూసి తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏదన్నా ఉంటే తీసుకుందాంలే అని చెప్పని ఆభరణకి అయితే వచ్చాము. నాకు లలితాలో నచ్చలేదు, సో అందుకని ఆభరణకి వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ఒక 4-5 మాత్రమే ఉన్నాయి. ఇంకా వాటిల్లో the best అయితే తీసుకున్నాను. నాకు the best అనిపించింది, మీకు కూడా చూపిస్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఆభరణలో ఏంటంటే ప్యూరిటీ చెక్ చేసే మిషన్ని వాళ్ళు లోపల చెక్ చేస్తున్నారు, మన ముందైతే చెక్ చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ లలితాలో ఎస్టిమేషన్ అయితే తీసుకొని ఉన్నాను కదా, సో ఇక్కడ కూడా ఫస్ట్ ఎస్టిమేషన్ వేసి అయితే ఇచ్చారు. బట్ మేమిచ్చిన ఓల్డ్ gold ప్యూరిటీ చెక్ చేసేది లోపల చేశారు. సో మేము ఇచ్చిన పులిగోర అనేది లలితాలో 22 క్యారెట్స్ అని అయితే చెప్పారు. బట్ ఇక్కడ ఏంటంటే 22 క్యారెట్స్కి 100% 22 క్యారెట్స్ కాదు అని అయితే చెప్పారు. సో నాకు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంకా అప్పుడు నేను చెప్పాను అనమాట, ఫస్ట్ మేము ఇలా లలితాకి వెళ్ళొచ్చామండి, సో అక్కడ ప్యూరిటీ చెక్ చేస్తే 22 క్యారెట్స్ అనే వచ్చింది, బట్ మీరేంటి ఇలా చెప్తున్నారు అంటే అప్పుడు తను ఏం చెప్పారంటే స్టోన్స్ ఉన్నాయి కదమ్మా, ఆ స్టోన్స్ ఒత్తిడి వల్ల మేబీ చూపించలేదేమో, మీరు ఐటెం సెలెక్ట్ చేసుకున్నాక మీరు ఓకే అంటే ఆ స్టోన్స్ తీసేసి అప్పుడు మళ్ళీ ఇంకోసారి రీచెక్ చేస్తాను అని అయితే చెప్పారు. సో అక్కడ స్టోన్స్ తీయకుండానే చెప్పారనమాట. సో అది ప్యూర్ 22 క్యారెట్స్ gold అని, బట్ వీళ్ళైతే ఇలా చెప్పారు. సో ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, gold అయితే జాగ్రత్తగా తీసుకోవాలి అని.
ఇంక ఇక్కడ నాకు కావాల్సినవి ఒక 4-5 మోడల్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి హిందీలో శివ్ అని రాసుంది, ఒకటేమో త్రిశూలం ఒకవైపు శివుని ఫేస్ యాంటిక్లో వచ్చిందనమాట బ్లూ కలర్లో. అండ్ ఇంకోటి ఓము, ఇంకోటి లింగా రూపంలో ఉందన్నమాట. సో నాకు అలా శివు రాసింది తీసుకోవాలనిపించింది, కానీ పెద్దవాళ్ళకి నచ్చదు, సో వాళ్ళు సాటిస్ఫై అవ్వరు ఇంట్లో. ఇంకా అందుకని చెప్పని లింగా రూపంలో ఉన్నదైతే కొంచెం లుకింగ్ వైజ్ కూడా బాగుంది, ఇంకా అందుకని అదైతే తీసుకున్నాను. సో వీడియోలో అయితే చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా షాపింగ్ అంతా అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంకా లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా అందుకని రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. మెయిన్ రీజన్ ఎండ తప్పించుకోవాలి అని. సో బాగుందండి ఎండ మాత్రం. ఇంకా నిహిరా కూడా ఉంది కదా, సో ఇంకా ఎండలో తిరగడం ఎందుకులే అని ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళి తినేసాము హ్యాపీగా. ఆ తర్వాత ఇంకా వెళ్ళాలంటే మేము ఇంటికి వెళ్ళాలంటే ఒక 40 మినిట్స్ అయినా పడుతుంది. ఇంకా బాగుంది ఎండ, ఇంకెందుకులే అని చెప్పని మధ్యలో జూడియో ఉంటే సో కొంచెం ఎండ కూడా తప్పించుకున్నట్లు ఉంటుంది అని చెప్పని జూడియోకి అయితే వెళ్ళిపోయాము. జూడియోలో కొంచెం కాస్ట్లు రీజనబుల్గా ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. నేను అలా ఎక్స్పెక్ట్ చేసే వెళ్ళాను, నేను చూసినంత వరకు నేను విన్నంత వరకు అయితే చెప్తున్నాను. సో ఇక్కడ మాత్రం ఒంగోలు జూడియోలో నాకెందుకో ప్రైజెస్ కొంచెం ఎక్కువ అనిపించాయి. ఇంకా నిహిరాకు కూడా తీసుకుందామని చూశాను, కానీ ప్రైజెస్ ఎక్కువ ఉండే అండ్ దాని సైజులు కూడా లేవు. ఇంకా అందుకని లైట్ తీసుకున్నాను. మా హస్బెండ్ బాధ ఏంటంటే ఎంట్రీలో బ్యాగ్ ఇచ్చారనమాట. సో ఆ బ్యాగ్ ఇచ్చినందుకైనా ఒక్క సెట్ అయినా ఏదో ఒకటి తీసుకో అని ఫుల్ ఫోర్స్ చేశారు. బట్ మనకి నచ్చకుండా అండ్ ప్రైజెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఎలా తీసుకుంటా, అందులో నేను అస్సలు కాంప్రమైజ్ కాననమాట. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ ఒక్క లిప్స్టిక్ మాత్రమే తీసుకున్నాను 999కి. అది ఒక 15 మినిట్స్ వెతికి వెతికి షేడ్స్ అన్నీ చూసి చూసి తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే తల పట్టుకున్నాడు, ఇంకా చస్తే నీతో షాపింగ్కి రాకూడదు, ఇంత టైం వేస్ట్ చేసావు అంటే. టైం వేస్ట్ చేశాను బట్ ఎండకు తప్పించుకుందామని చేశాను అనమాట. నిజం చెప్పాలంటే పాప ఉంది కదా మాతో పాటు, సో అందుకని అలా టైంపాస్ చేయాల్సి వచ్చింది. సర్లే ఇంత ప్రెషర్ పెడుతున్నాడు, ఒక లెగ్గిన్ అన్న తీసుకుందాం అనుకున్నాను, బట్ లెగ్గిన్ క్వాలిటీ బాగాలేదనమాట. ఇంక అందుకని చెప్పని పక్కనే చెన్నై షాపింగ్ మాల్ ఉంటే దానికి వెళ్ళాము నెక్స్ట్. సో నిహిరా బర్త్డేవి డ్రెస్సెస్ ఉన్నాయి కదా, సో ఇక్కడే తీసుకున్నాను చెన్నై షాపింగ్ మాల్లోనే. ఇంకా సర్లే అని చెప్పని ఇంకా దానికి వెళ్ళి లెగ్గిన్స్ ఒక లెగ్గిన్ మాత్రం తీసుకున్నాను. అక్కడ వెళ్ళినందుకు తీసుకోపోతే మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళకన్నా ఫస్ట్ మా హస్బెండే నా మొఖం ఇంతగా చూస్తాడు, అందుకని ఒక లెగ్గిన్ అయితే తీసుకున్నాను అనమాట.
అంతేకాకుండా మేము వెళ్ళిన రోజు ఆఫర్ నడుస్తుందనమాట. ఇంకా శారీస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉండింది పట్టు శారీస్. సో మా హస్బెండ్ అయితే నచ్చితే తీసుకోమని చెప్పారు, బట్ నేనైతే తీసుకోలేదు. నాకు కట్టుకోవడం రాదు అండ్ నేను శారీస్ కట్టుకోవడం చాలా తక్కువ. చాలామంది ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. సో ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని ఉంటుంది. బట్ మాకైతే రివర్స్ అనమాట. మా హస్బెండ్ తీసుకో తీసుకో అని ఫోర్స్ చేస్తారు, బట్ నేనే తీసుకోను. సో మీలో ఎంతమంది ఇలా ఉంటారో తప్పకుండా కామెంట్ చేయండి. యా, ఫైనల్లీ మేము తీసుకున్న లాకెట్ అయితే చూపిస్తున్నాను. సో మేము తీసుకున్నది ఇదే అనమాట. ఇది 2.5 గ్రామ్స్ అలా పడింది అనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.